నమస్కారం, welcome to G K News nine.
Regional manager T S R T C గారిని మర్యాదపూర్వకంగా కలిసి గత వారం కింద మేము ఏదైతే కొక్కెరకుంట, మోతే, గోలిరామ్మపల్లి, కొరటపల్లి, షానగర్ మీదుగా గోపాలరావుపేట, పెగడపల్లి బస్సు సౌకర్యం లేదని ఏదైతే అడిగినామో, ఈ ప్రజల సౌకర్యార్థము మాకు రైతులకు కూరగాయలు పండించుకున్నటువంటి రైతులకు బస్సు సౌకర్యం కల్పించినారు. కాలేజీకి పోయే విద్యార్థులకు, స్కూల్కి పోయే విద్యార్థులకు, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి ఈ యొక్క గ్రామాలలో బస్సు సౌకర్యం లేక గత మూడు సంవత్సరాల నుంచి నానా ఇబ్బందులు పడ్డ ప్రజలను వారి సమస్యను గుర్తుంచుకొని వెంటనే మన మాన్యశ్రీ కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి సూచన మేరకు ఆర్ఎం గారు వెంటనే కరీంనగర్ డిఎంను, జగిత్యాల డిఎంను సమావేశపరిచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల బస్సు సౌకర్యార్థం తప్పనిసరి ఈ బస్సు సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో సమావేశం ఏర్పాటు చేసి ఈ జగిత్యాల నుంచి ఉదయం తొమ్మిది గంటలకు జగిత్యాల నుండి బయలుదేరి పెగడపల్లి, గోపాలరావుపేట్, రామడుగు మీదుగా కొరటపల్లి, షానగర్, గోలపల్లి, మోతే, కొక్కెరకుంట మీదుగా కరీంనగర్ చేరుకుంటుంది. అదేవిధంగా మళ్ళీ సాయంత్రం తిరిగి ఈ యొక్క ప్రజలను కరీంనగర్ చేరుకున్నటువంటి ప్రజలను వారి అవసరాలు తీర్చి తీరిన తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుంచి కరీంనగర్ బస్ స్టేషన్ నుంచి ఈ యొక్క బస్సు బయలుదేరి మళ్ళీ ఇదే గ్రామాల నుంచి మీదుగా పేటపల్లి వయా పెగడపల్లి నుంచి జగిత్యాల బస్సు చేరుకుంటా ఉంది. మరి ఈ బస్సు సౌకర్యం కల్పించి మా యొక్క ప్రజలు మా వివిధ గ్రామాల నుంచి బస్సు సౌకర్యం లేక ఉన్నటువంటి ప్రజల బస్సు సౌకర్యార్థాన్ని మాన్యశ్రీ బండి సంజయ్ కుమార్ గారి చొరవతోటి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసినందుకు ఆర్టీసీ రీజనల్ మేనేజరు మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియడం జరిగింది. అదేవిధంగా జగిత్యాల వెళ్ళి కూడా ఆ యొక్క డిపో మేనేజర్కు వయా మోతే కొక్కెరకుంట బోర్డు పైన రాపిచ్చి ఈరోజు ఆ యొక్క సత్వర బస్ సేవలు వినియోగించుకోవాలని ఆయా గ్రామ ప్రజలు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రోడ్డు ఏమైనా గుంతలమయం ఉంటే దాన్ని కూడా మనమే పూడ్చుకొని బస్సుకు బస్సు నడిపేటువంటి కార్మికులకు ఎవరికైనా కానీ ఇబ్బంది లేకుండా, మన ప్రజలకు ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా అందరూ కూడా యువ నిరుద్యోగ యువతులు యువకులందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాలని, ప్రజలు కూడా ఈ యొక్క బస్సు సౌకర్యాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా ప్రజలను కోరుతూ ఈ యొక్క సౌకర్యం కల్పించినటువంటి ఎంపీ గారికి, కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారికి, ఆర్ఎం గారికి, అదేవిధంగా జగిత్యాల డిపో అధిక చొరవ తీసుకుని జగిత్యాల డిపో మేనేజర్ గారు సరిత గారు, సునీత గారు వారు బస్సు సౌకర్యం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.